ఈ జనరేషన్ వాళ్లకు తెలియదు కానీ 90ల్లో యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్ చేసిన మ్యాజిక్ అంతా ఇంతా కాదు. ఒకవైపు మాస్ సినిమాలు చేస్తూనే మరోవైపు అల్లరి ప్రియుడు లాంటి క్లాస్ లవ్ స్టోరీస్ తో కూడా ఆయన తనదైన ప్రత్యేకత చాటుకున్నాడు. అంత మాస్ ఇమేజ్ ఉన్నా కూడా మా అన్నయ్య, మనసున్న మారాజు లాంటి ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు చేశాడు. 10 ఏళ్లకు పైగానే స్టార్ హీరో ఇమేజ్ ఎంజాయ్ చేసిన రాజశేఖర్ ఉన్నట్టుండి కెరియర్లో ఒకేసారి డౌన్ అయిపోయాడు. దాంతో ఈ జనరేషన్ వాళ్లకు రాజశేఖర్ అంటే కేవలం డాన్సుల్లో ట్రోల్ చేసుకునే ఒక హీరో మెటీరియల్లా మిగిలిపోయాడు. కానీ ఒకప్పుడు తెలుగులో రాజశేఖర్ అది కాదు అని మనకు కూడా తెలుసు. అందుకే ఆయన సెకండ్ ఇన్నింగ్స్ కోసం బాగా ట్రై చేస్తున్నాడు. 2000 సంవత్సరం తర్వాత వెనుకబడిన రాజశేఖర్ ఆ తర్వాత 1.5 విజయాలతో సరిపెట్టుకున్నాడు. అప్పట్లో 18 ఏళ్ల కింద ఎవడైతే నాకేంటి, గోరింటాకు ఇలా ఏవో 2-3 సినిమాలు మాత్రం బాక్సాఫీస్ దగ్గర ఓకే అనిపించాయి. మిగిలిన ఏ ఒక్కటి కూడా రాజశేఖర్ కోరుకున్న విజయం తీసుకురాలేదు. గరుడవేగ లాంటి సినిమా మంచి టాక్ తెచ్చుకున్నా కూడా కలెక్షన్స్ రాలేదు. ఆ తర్వాత వచ్చిన కల్కి సినిమా కూడా ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోలేదు. ఇక గడ్డం గ్యాంగ్, శేఖర్ లాంటి సినిమాలు వచ్చినట్టు కూడా ప్రేక్షకులకు ఐడియా లేదు. ఇలాంటి సమయంలో కూడా ఆయన హీరోగా నటించడం అంటే అంత చిన్న విషయం కాదు. ఆ విషయం ఇన్ని సంవత్సరాలకు ఆయన గుర్తించాడు. అందుకే లాస్ట్ ఇయర్ నితిన్ హీరోగా నటించిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమాలో సపోర్టింగ్ రోల్ చేశాడు. వక్కంతం వంశీ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో రాజశేఖర్ పాత్ర బాగా పేలుతుంది అనుకున్నారు. కానీ సినిమా ఫ్లాప్ అయ్యేసరికి ఆ క్యారెక్టర్ కూడా ఫ్లాప్ అయిపోయింది. తాజాగా మరో యంగ్ హీరో సినిమాలో రాజశేఖర్ కు అద్దరిపోయే పాత్ర వచ్చిందని తెలుస్తోంది. విజయ్ దేవరకొండ హీరోగా రవికిరణ్ కోలా తెరకెక్కిస్తున్న రౌడీ జనార్దన్ సినిమాలో ఒక సీనియర్ రౌడీ పాత్ర కోసం రాజశేఖర్ ను అడుగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమాకు రాజశేఖర్ కూడా దాదాపు ఓకే చెప్పాడు. షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. ఇందులో జూనియర్ రౌడీగా విజయ్ నటిస్తుంటే సీనియర్ రౌడీగా రాజశేఖర్ కనిపించబోతున్నాడు. సపోర్టింగ్ క్యారెక్టర్స్ మాత్రమే కాదు, విలన్ రోల్స్ వైపు కూడా రాజశేఖర్ అడుగులు వేస్తే ఆయన కెరియర్ ఇంకా బాగుంటుంది అంటున్నారు అభిమానులు. ఇప్పటికే తెలుగులో శ్రీకాంత్, జగపతి బాబు లాంటి సీనియర్ హీరోలు క్యారెక్టర్ ఆర్టిస్టులుగానే కాకుండా విలన్లుగా కూడా మారారు. కాకపోతే వాళ్ళిప్పుడు కాస్త ఓల్డ్ అయిపోయారు. కొత్త వాళ్ళను కోరుకుంటున్నారు మన హీరోలు కూడా. సరిగ్గా నీడు ఉన్న సమయంలో రాజశేఖర్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తుండడం సంతోషించదగ్గ విషయమే. గతంలో చిరంజీవి, రామ్ చరణ్ లాంటి హీరోల సినిమాలలో విలన్ ఆఫర్స్ రాజశేఖర్ కి వెళ్లాయి. కానీ ఆయన ఒప్పుకోలేదు. తర్వాత బాలకృష్ణ కూడా అడిగాడు, అయినా కూడా ఆయన నో చెప్పాడు. మొత్తానికి రాజశేఖర్ సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉండబోతుందో చూడాలి.